అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈరోజు భక్తుల రద్దీ వివరాలు అలాగే దర్శనం వివరాలు తెలుసుకుందాం. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా అయితే ఉంది. ఉచిత దర్శనం కోసం అయితే దాదాపు 12 కంపార్ట్మెంట్లలో భక్తులు అయితే వేచి ఉంటున్నారు. సర్వదర్శనం భక్తులకు దాదాపు 10 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు గమనించాలి, 300 రూపాయలు టికెట్ తీసుకున్న వారికి శీఘ్ర దర్శనానికి 3 గంటల సమయం అయితే పడుతుంది. సర్వదర్శనం టోకెన్ తీసుకున్న వారికి
3 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు గమనించాలి.
నిన్న స్వామివారిని 75,343 మంది భక్తులైతే దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న స్వామివారికి 26,505 మంది భక్తులైతే తలనీలాలు సమర్పించడం జరిగింది. నిన్న స్వామివారి హుండీ ఆదాయం చూసుకున్నట్లయితే 3.69 కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇది ఇవాల్టి తిరుమల తిరుపతి అప్డేట్స్. మన ఛానల్లో ప్రతిరోజు తిరుమలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.
భక్తులు గమనించాలి, దళారులను నమ్మి మోసపోవద్దని టీటీడీ అధిష్టానం చెప్పడం జరిగింది. మరి ఎవరిని నమ్మకూడదు. అధికారిక టీటీడీ వెబ్సైట్లోనే టికెట్లు అయితే బుక్ చేసుకోవాలి. ఈ విషయంలో టీటీడీ అధిష్టానం అయితే హెచ్చరించడం జరిగింది. భక్తులు గమనించాలి.